నా పేరు వరప్రసాద్, Ongole Territory Manager పనిచేస్తున్నాను స్వాల్ కంపెనీలో. ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క స్వాల్ కంపెనీ స్పెర్టో అనే మందు రైతులకు ఇక్కడ డెమో ఇవ్వడం జరిగింది. వాళ్ళ డెమో ఎలా జరిగింది ఏంటనేది వాళ్ళ మాటల్లోనే విందాం. ముందుగా నమస్కారం అన్న, చెప్పండి అన్న, మీ పేరు?
పెద్దిరాజు,
ఓకే,
వాదంపల్లి.
వాదంపల్లి, వాదంపల్లి, వాదంపల్లి.
ఏ ఊరన్నా? వాడంపల్లి. ఓకే, వాదంపల్లి. ఓకే, ఈ మందు ఎన్ని గ్రాములు మీరు చెప్పాలా డెమో ఎలా?
10 గ్రాములు వేసినాం సార్.
ఎన్ని?
10 గ్రాములు,
ఒక ట్యాంకీకి?
10 గ్రాములు
10 గ్రాములు వేసినాం.
ఓకే, పోసిన తర్వాత ఏం జరిగింది?
కొద్దిగా నాన్నిచ్చి కొట్టుకుంటూ పోయి అటు పోయి పంపు దించుకుంటూ వచ్చినాము.
కలుపుకోపోతే
మొత్తం చచ్చిపోయింది.
చూస్తే పురుగులు ఆడాడ దోమలు
ఒక్కసారి మీరే చూపెట్టండి అన్న, పురుగులు దోమలు ఒక్కసారి.
ఆడాడ ఆడాడ చనిపోయినాయి సార్.
ఓకే ఓకే,
అదిగో సార్, ఇదిగో
ఇక్కడ కానీ.
ఇదిగో ఏడా
ఓకే
ఇది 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 ఇది
ఓకే, అది చచ్చిపోయింది, పూర్తిగా చచ్చిపోయింది.
ఇదిగో చచ్చిపోయింది, అయిపోయింది, అయిపోయింది అది.
పురుగు కానీ దోమ కానీ మనకు అది చూపి.
అది ఆ పక్క కానీ, అది ఆ పక్క కానీ, అల్లది కాడ అది కదా.
ఇక్కడ కూడా ఉన్నాయిలే కానీ కాకపోతే
ఓకే ఓకే
ఇది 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 ఇది
ఈ పక్క కానీ, ఇదిగో ఈ పక్క కానీ, అదే అదే అది దెబ్బకు చచ్చిపోయింది.
ఓకే, దోమ
ఇదిగో అది చాలా ఉన్నాయి ఆడ ఆ పక్క.
ఒకటి, ఒకటి ఇప్పుడే పడిపోయింది, కింద పడింది, బట్ లైట్గా నడుస్తుంది, అయిపోయింది దాని ఇది అయిపోయిందండి. మీకు లైవ్లో క్లాత్ మీద ఆ పురుగు అనేది ఎలా కొట్టుకుంటుందో ఇప్పుడే కొట్టాడు రైతు, ఆ మందు కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు. చూడండి, జస్ట్ ఇప్పుడే కొట్టాడు, ఇంకా పడుతున్నాయి పురుగులు అక్కడక్కడ. మనకు ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా మీకు దోమ కానీ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ అలా ఇట్లా వెళ్ళిపోయాడు. అప్పుడే మీరు చూడండి, ఇక్కడ కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు, మందు ఇంకా ఆరిపోలేదు. ఈ మందు అనేది ఇప్పుడే కొట్టాడు, ఇక్కడ మీకు లైవ్గా కనిపిస్తుంది. అందుకే వైట్ క్లాత్ వేయడం జరిగింది. ఇక్కడ విత్ ఇన్ స్పాట్లో రైతు జస్ట్ ఈ సాలు కొట్టుకొని రెండో సాలు కొడుతున్నాడు అంతే. ఆ రెండో సాలు కొట్టే లోపే పురుగు అనేది కింద పడిపోయింది. ఇది రెండో ట్యాంక్ అట్లా తిరిగి వస్తున్నాడు. చూపాను ఒకసారి ఎక్కడ చూడండి, ఇక్కడ కూడా మీరు నీట్గా చూస్తున్నట్లయితే ఇక్కడ కూడా ఒకటి పడింది.
అదిగో
వెంటనే లైవ్లో జూమ్ చేసి చూపిస్తాను చూడండి. విత్ ఇన్ స్పాట్లో, ఎక్కువ సమయం కూడా తీసుకోలేదు, విత్ ఇన్ స్పాట్లో ఇక్కడ పడడం జరిగింది. రైతే గమనించడం జరిగింది. మొక్కలో ఏమేమి దోమలున్నా పురుగులున్నా ఏమున్నా కానీ మీరు ట్యాంక్ కొట్టి అక్కడ దించి ఇక్కడికి వచ్చేలోగా చనిపోయింది.
చనిపోయింది.
ఎలా ఉందన్న, ఎలా ఉంది ఈ మందు?
బాగానే ఉంది అనిపించింది.
బ్రహ్మాండం
రెండు ట్యాంకీలే కదా కొట్టింది, షాంపీలే
అవును అవునవును, మీకు లైవ్లో పురుగు అనేది ఇక్కడే పడిపోవడం జరిగింది.
అయిపోయింది.
కనిపించింది.
ఓకే అన్న, చాలా సంతోషం. Thank you అన్న, thank you.